సిరి కూడా మాట్లాడితే బాగుండేది కానీ రోహిత్ గారు ఫస్ట్ థ్యాంక్స్ అండి ముందు మీకు చెప్పేస్తాను థ్యాంక్ యూ ఫర్ హోస్టింగ్ అండ్ ఇట్ ఈస్ ఆల్వేస్ ఫన్ వెన్ యూ హోస్ట్ అందుకని ముందు చెప్పేస్తున్నాను సో అందరికీ నమస్కారం అండి సుందరకాండ ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద మోస్ట్ హార్ట్ జర్నీ అండి నాకు థ్యాంక్ యూ ఎవరివన్ మీరందరూ ఆ జర్నీలో భాగమైనందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ దిస్ టీమ్ ఇస్ వెరీ స్పెషల్ నాకు మెయిన్లీ ఫస్ట్ ఐ నీడ్ టు థ్యాంక్ మై పేరెంట్స్ నాకు సపోర్ట్ ఎందుకు అండ్ దెన్ టు మై ఫీ సిరీ ఫర్ ఆల్వేస్ బీయింగ్ విత్ మీ థ్యాంక్ యూ అండ్ సుందరాకాండకు వచ్చేసరికి ఫస్ట్ వెంకీ అండ్ ఈ సినిమాకి మెయిన్ కారణం చేయడానికి అన్నిటికీ రీజన్ వెంకీ తను అంటే ఒక డైరెక్టర్ ఒక హీరోని నమ్మి అన్ని సంవత్సరాలు ఉంటాడో లేదో నాకు తెలియదండి సో తను ఆల్మోస్ట్ నాతో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ జర్నీ ఇది అండ్ ఇట్ వాస్ వెరీ మెమరబుల్ ఎందుకంటే నేను రకరకాలుగా ప్రాజెక్ట్స్ చేద్దాం అనుకున్నాం బట్ ఇట్ డెంట్ వర్క్ బట్ వెరీ హ్యాపీ దట్ వి మేడ్ సుందరా కండ థ్యాంక్ యూ వెంకీ థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే నేను నేను ఐఎమ్ వెరీ కాన్ఫిడెంట్ స్క్రిప్ట్ మీద బట్ ఏంటి అంటే ద వే హీ మేడ్ దిస్ ఫిలమ్ దట్ ఇస్ మోర్ స్పెషల్ నాకు ఎందుకంటే నేను చాలా కథలు చేశాను చాలా సినిమాలు చేశాను బట్ ఏ సినిమా అరే ఇది ఇంకేమైనా చేసి ఉండొచ్చేమో అనే ఫీలింగ్ ఉండేది నాకే బట్ ఈ సినిమాకి చాలా సాటిస్ఫాక్షన్తో ఉన్నాను సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ సంతోష్ తను ఎప్పుడో ఆల్మోస్ట్ ఒక చాలా సంవత్సరాల నుంచి అన్న మీరు ఏదైనా సినిమా చెప్పండి నేను చేస్తాను చేస్తాను అన్నాడు బట్ ప్రాబబ్లీ దిస్ ఇస్ ద రైట్ ఫిలిం సంతోష్ ఫర్ య బ్యానర్ అండ్ తను ఫ్రమ్ డే వన్ మేము ఈ సినిమా చేద్దాం అనుకున్నప్పటి నుంచి ఐ నో హౌ మచ్ ఎఫర్ట్ ఈస్ పుట్ ఇన్ సో బ్యాక్ అండ్ నేను సపోర్ట్ చేస్తున్నా లేకపోతే ఎంతమంది ఉన్నా సరే బట్ ఫోర్ గ్రౌండ్లో నిలబడి ఆన్ డే ఎవ్రీ డే బేసిస్ నిలబడి చేయడం అనేది అంత ఈజీ కాదు సో స్పెషల్ థ్యాంక్స్ అండ్ హోప్ దిస్ ఫిలం బ్రింగ్స్ అస్ మోర్ మనీ అండ్ రాకేష్ అండ్ గౌతమ్ థ్యాంక్ యూ ఫర్ యుర్ సపోర్ట్ ఐ నో హౌ మచ్ దట్ మీన్స్ టు అస్ but you are always there thank you thank you so much and uh, the main uh, before i come to the actors i need to thank my production team sandy uh, govind uh, and basha vidandaru so uh, thank you for your uh, every day almost uh, last two years how much efforts they've put in so thank you and then the direction department pavan koti కుమార్ గారు అందరూ థ్యాంక్ యూ సో మచ్ ఐ నో హౌ మచ్ సపోర్ట్ మీరు చేశారు ఈ సినిమాకి మీ అందరికీ చాలా థ్యాంక్స్ అండ్ మీరు ఈ సినిమా మీద ఇంత ట్రస్ట్ మీరు నమ్మారు మీరు అందరు కూడా సో మీ అందరికీ చాలా థ్యాంక్స్ అండ్ మా ఆర్ట్ డైరెక్టర్ రాజేష్ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఐ హోప్ యు గెట్ మోర్ బిగ్ బిగ్ ఫిల్మ్స్ ఎందుకంటే యూ ఆర్ అ వండర్ఫుల్ టాలెంట్ అండ్ ఐ విష్యూ ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ అండ్ ఈవెన్ రోహన్ వండర్ఫుల్ వర్క్ అండ్ ఐ హోప్ దిస్ ఫిలిం బ్రింగ్స్ యూ మోర్ ఫిల్మ్స్ అండ్ ఫైట్ మాస్టర్ పృథ్వీ ఫస్ట్ ఐ వాంట్ కంగ్రాచులేటర్ మెమ్ ఆన్ వినింగ్ ద నేషనల్ అవార్డ్ సో తనకి కంగ్రాచులేషన్స్ అండ్ ఈవెన్ సచిన్ హువన్ నేషనల్ అవార్డ్ సో ఆర్ సౌండ్ డిజైనర్ అండ్ దెన్ అరవింద్ గారు సో ఇట్స్ అ వండర్ఫుల్ టీమ్ అండి అండ్ మా వెంకీలో ఒక మంచి అలవాటు ఏంటంటే ఎవరినైనా కన్విన్స్ చేసేయగలుగుతాడు ఒక అరగంట టైం ఇస్తే సో ఎవరినైనా తీసుకొచ్చేయగలుగుతాడు మనం బడ్జెట్ ఒకటి పెట్టుకుంటే చాలు సో He can get anyone. So uh, he's a wonderful, uh, so wonderful team and uh, our choreographers Raghu garu and Yash garu. So valak chala thanks. And uh, then this beautiful family of mine from Akka. <laughs> thank you. Uh, I, I don't know, I don't have a sister. So you are my biggest strength. I don't know, I talk to you like you're my own sister and I'm so happy to have you in my life. And bro, thank you. <laughs> కమల్ హాసన్ అంతే అండ్ సారీ ప్రదీష్ సి దిస్ ఫిల్మ్ ఐడోంట్ నో నా సినిమాలో నీకు కథలు బాగుంటాయి బట్ ఫస్ట్ టైం యూజువల్లీ ఆల్సో ఇట్స్ లుకింగ్ గుడ్ సో థ్యాంక్ థ్యాంక్స్ టు యూ ఇట్స్ లుకింగ్ బ్రిలియంట్ సో వండర్ఫుల్ వర్క్ అండ్ ఈవెన్ ఐ నీడ్ టు థ్యాంక్ హిస్ బ్రదర్ ప్రసీద్ హూ హీస్ బీన్ హూస్ డన్ అండర్ఫుల్ జాబ్ ఫర్ సో ఫర్ యు హోల్ టీమ్ ఆల్సో ఐ థ్యాంక్ దెమ్ అండ్ నరేష్ గారు ఇట్స్ అన్ ఆనర్ వర్కింగ్ విత్ యూ అండ్ ఐ ఎంజాయ్డ్ యువర్ కాఫీ థ్యాంక్ యూ సో మచ్ విల్ బీ వర్క్ అగెన్ అండ్ విల్ హ్యావ్ అది నాది కదా అది అది వెంకీది సో బట్ ఇట్ వాజ్ వండర్ఫుల్ అండ్ దెన్ సునైనా గారు ఫస్ట్ టైం వర్క్ చేస్తున్నాను సో బట్ ఇట్ వాజ్ వెరీ నైస్ అండ్ హోప్ విల్ వర్క్ ఇన్ ద ఫ్యూచర్ టు అండ్ థ్యాంక్ యూ అండ్ అజయ్ అండ్ రగన్ సో రఘుబాబు గారు వీళ్ళందరూ చేశారు అండ్ నేను మెయిన్గా సత్యాక్ థ్యాంక్స్ చెప్పాలి సత్యకి నేను చెప్పాను ఏంటి అంటే కథ అన్నాడు ఏమండి నేను ఇలాంటి క్యారెక్టర్ ఇలాంటి క్యారెక్టర్స్ చాలా చేస్తానండి అన్నాడు అరే నీకేం ఉపయోగం ఉండదురా ఈ సినిమా వల్ల బట్ నువ్వు చేస్తే ఈ సినిమాకి హెల్ప్ అవుతుందని అన్నాను సో నా కోసం తను మీరు అలా అన్నారంటే నేను చేస్తానని చెప్పి చేశాడు సో సత్యకి చాలా థ్యాంక్స్ అండ్ డెఫినెట్గా మీరు అందరు సత్య క్యారెక్టర్ని ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను